హాయ్ అండి, ఇప్పుడు వచ్చేసి కరాచీ చేస్తున్నానండి. కరాచీ హల్వా. బాండి పెట్టి ఒక గ్లాసు వాటర్ పోసాను. నేను కార్న్ఫ్లోరు ఒక కప్పు తీసుకున్నానండి. ఈ కప్పు మెజర్మెంట్ అండి. ఒక కప్పుకి 2 కప్పులు వాటర్ వేసి యాడ్ చేశాను. ఇలా కలిపి పక్కన పెట్టుకున్నాను. అదే కప్పుతోటి 2 కప్పులు షుగర్ యాడ్ చేస్తున్నాను. 2 కప్పులు షుగర్ అన్నది కంపల్సరీ అండి, మెజర్మెంట్ ప్రకారం అండి. ఒక కప్పు కార్న్ఫ్లోర్కి 2 కప్పులు షుగరు, 2 కప్పులు షుగర్కి 1 కప్పు వాటర్ యాడ్ చేసి 2 కప్పులు షుగర్ అయితే వేసానండి. ఇప్పుడు హై ఫ్లేమ్లో పెడదాం. సరిపోతుందండి. ఓకే, షుగర్ బాగా మెల్ట్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం కలిపెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిక్స్ని మిక్స్ వేసేద్దాము. అలాగే పెట్టుకో. ఈ కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని పోసుకుందామండి. ఇప్పుడు ఇది లో టు హై ఫ్లేమ్లో మనం పెట్టుకుందాము. కాదు, ఇవి వచ్చేసి ఆలుక్కాయలండి, ఫ్లేవర్ కోసం వేసాను, తీసేస్తున్నాను ఇప్పుడు.
బాగా మిశ్రమాన్ని కలుపుకుందాం, చిక్కబడుతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా చిక్కబడుతుంది. ఇది సిమ్లో పెట్టుకొని నీట్గా నిదానంగా చేయాల్సిన ప్రాసెస్ అండి. కొంచెం కూడా హడావిడి పడకూడదు, మనం హైలో అస్సలు పెట్టకూడదండి. నిదానంగా ప్యాన్ బాండీ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కూడా మనం దీన్ని మిక్స్ చేసుకుంటూ ఉండాలండి. దీంట్లోకి కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేస్తున్నాను. నా దగ్గర లెమన్ ఎల్లో ఉందండి, అదే వేస్తున్నాను. లెమన్ ఎల్లో అండి, అందరూ రెడ్ వేస్తారు, నేను లెమన్ ఎల్లో ఉంటే అది వేసేసానండి. ప్రస్తుతానికి ఇది ఇంట్లోనే ఉంది, అందుకని దీన్నే వేస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు ఇందులోకి నెయ్యి యాడ్ చేసుకుందామండి. ఇలా నెయ్యి వేసుకుంటూ మనం తిప్పుకుంటూ ఉండాలండి, ప్యాన్ నుంచి సపరేట్ అయ్యే వరకు. ఇప్పుడు ఇందులోకి మనం దంచి పెట్టుకున్న కచ్చపచ్చగా జీడిపప్పు వేస్తున్నానండి. ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి. ఇది బాగా కలుపుకున్నాము. చూడండి ఫ్రెండ్స్, ప్యాన్ నుంచి బాండీ నుంచి ఇలా సపరేట్ అవ్వాలండి. చూడండి, ఎటు అన్నా కూడా చూడు అస్సలు అంటుకోవడం లేదు. కరాచీ హల్వా అనేది అయిపోయిందండి. దీని నుంచి ఇప్పుడు సపరేట్ చేసి మనం వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. చూడండి, బాండీ నుంచి సపరేట్ అయిపోయిందండి. ఇంక ఇది మనం ఆఫ్ చేసి వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసుకుందాం. ఈ బౌల్లో నెయ్యి వేసానండి.
ఇలా వేరే బౌల్ అయితే ట్రాన్స్ఫర్ చేశాను. ఒక గంట వదిలేస్తే చల్లారిపోద్ది, మనకు సపరేట్ అయిపోతుందండి. కరాచీ హల్వా అయితే రెడీ అయిపోయిందండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే like, share and subscribe to my channel. చల్లారిన తర్వాత కట్ చేసి మీకు షార్ట్ వీడియోలో పెడతానండి. తప్పకుండా షార్ట్ వీడియో కూడా చూడండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. రేపు మరో మంచి వీడియోతో కలుద్దాం.